హాయ్ అందరికీ, ఇది సంక్రాంతి రోజు లాగా. ముందుగా లేచి ముగ్గులు పెట్టుకున్నాము. తర్వాత అందరం ఫ్రెష్ అయ్యి దేవుడికి మొక్కుకున్నాము. ముందుగా పళ్ళు, వడపప్పు అన్నీ రెడీ చేసుకున్నాము. రెడీ చేసుకున్న తర్వాత దేవుడికి 5 రకాల వంటలు వండామండి. వండిన తర్వాత వాటిని ఆకుల్లోనికి పెట్టుకున్నాము. ఏంటో చూడండి, అన్నము, పప్పు, మసాలా వడ, బెల్లం అన్నం, కలగాయ కూర, గుమ్మడికాయ అప్పాలు. వీటిని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒకటొకటి తీసుకొని దేవుడి దగ్గర అన్నీ పెట్టుకున్నాను. ముందుగా రెడీ చేసుకున్న పళ్ళు అవన్నీ పెట్టుకున్నాను. తర్వాత కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ నీళ్ళను అన్నిటి మీద చల్లుకున్నాను. చల్లుకొని ఇప్పుడు అగరబత్తులు తీసుకొని అగరబత్తుల ధూపం వేసుకున్నానండి. అగరబత్తులు ధూపం వేసుకున్న తర్వాత అక్కడ కుండతో కనిపిస్తున్న నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఆ మూల పెట్టుకొని దాటి మీద ప్లేట్ పెట్టుకొని పండగకి మేము తీసుకున్న బట్టలను అక్కడ ఒక్కొక్కరుగా మొక్కుకున్నాము. ముందు నేను మొక్కుకున్న పెట్టాను. తర్వాత మా అత్తయ్య మొక్కి పెట్టుకున్నారు. మా అత్తయ్య మొక్కిన తర్వాత మళ్ళీ అవే బట్టలను నేను కూడా మొక్కేసి మూల పెట్టాను. తర్వాత పిల్లల బట్టలను కూడా మొక్కుకున్నామండి. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు అందరము నీటితోని దారపోసాము. ఫస్ట్ మా మామయ్య నీటితో దారపోసి మొక్కుకున్నారు. తర్వాత నేను, తర్వాత ఇప్పుడు హంసిక కూడా, తర్వాత మా అత్తయ్య అందరు ఇట్లా నీటితో దారపోసి మొక్కుకున్న తర్వాత ఇప్పుడు ధూపం వేసుకున్నాము. బొగ్గులతోనే ధూపం వేసాము. ధూపం వేసిన తర్వాత హారతి ఇచ్చాము. హారతి ఇచ్చిన తర్వాత వాటి హారతిని నీటి చల్ల చేసిన తర్వాత అందరం తీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం సేపు డోర్లు పెట్టి బయట నించున్నాము. తర్వాత కొంచెం ఫొటోస్ చేసుకున్నామండి. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.